హాయ్ అండి, ఈరోజు రెసిపీ వాము జంతికలండి. చాలా సింపుల్గా చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. చాలామంది జంతికలు చాలా రకాలుగా వండుతారండి. నేనైతే ఓన్లీ రెండే రెండు ఐటమ్స్తో ఈజీగా చేసేస్తానండి. నేను చెప్పిన ప్రొసీజర్లో చేస్తే మాత్రం చాలా గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ నేను వన్ గ్లాసు పుట్నాల పప్పును తీసుకుంటున్నానండి. వన్ గ్లాస్ పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. ఇలా పౌడర్లా చేసుకుని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ నేను వన్ గ్లాస్ పుట్నాల పప్పుకి త్రీ గ్లాస్ బియ్యం పౌడర్ని తీసుకుంటానండి. నేను బియ్యంని ముందుగా శుభ్రంగా కడిగి ఎండబెట్టుకున్న రైస్ని మిల్లు వేయించుకున్నానండి. అలా ఏమైనా మురిమది లేకుండా ఇలాగ కొంచెం జల్లెడతో మురిమినంతా రిమూవ్ చేసుకోవాలండి. ఇలాగ త్రీ గ్లాసెస్ బియ్యం పిండికి వన్ గ్లాసు పుట్నాల పప్పు పొడిని వేసుకుంటానండి. ఇలా మురుము అంతా రిమూవ్ చేసుకొని మొత్తం పిండి అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోని నేను టూ టేబుల్ స్పూన్ కారం వేస్తానండి. టూ టేబుల్ స్పూన్ కారంతో పాటు నేను నియర్లీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వామును కూడా వేస్తానండి. నేను వామును చాలా ఎక్కువ వాడుతున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత నేను ఫోర్ గ్లాసెస్ మొత్తం పిండి కదండి, దీనికి నేను వన్ గ్లాస్ హాట్ వాటర్ని బాయిల్ చేస్తున్నానండి. వన్ గ్లాస్ హాట్ వాటర్ వేసుకొని గరిటెతో కలుపుకోవాలండి. చేయి పెడితే కాలుతుంది కదా, ఇలా హాట్ వాటర్ వేసుకొని బాగా కలపాలండి. జస్ట్ అంతా కలిసే వరకు బాగా కలుపుకొని అలా వదిలేసేయాలండి. ఒక నీళ్ళలో ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అలా వదిలేస్తే హాట్ వాటర్ వేయడం వల్ల పిండి సాఫ్ట్గా అవుతుందండి. సాఫ్ట్గా అవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. నీళ్ళు ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను వన్ గ్లాస్ హాట్ వాటర్ వేస్తున్నాను కదండి, ఇంకా టూ గ్లాస్ నార్మల్ టెంపరేచర్లో ఉన్న వాటర్ని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు చేయి పెట్టుకుని మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని తడిది ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న పిండి గట్టిగా కాకుండా మెత్తగా సాఫ్ట్గా ఇలా ఉండాలి అండి. నెక్స్ట్ జంతికలు చేసుకునే గొట్టం తీసుకొని మనకు కావాల్సిన మౌల్డ్లోకి సెట్ చేసుకుని అరేంజ్ చేసుకోవాలండి. నేనైతే జంతికలు కదండి, నేను జంతికలు సెట్ అయ్యే స్మాల్ హోల్స్ ఉన్నది సెట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. దీంతో జంతికలు వేయడం చాలా ఈజీ అండి. పాతకాలం టైప్ అయితే గట్టిగా ప్రెస్ చేయాలి, చేయది నొప్పి వస్తుంది. ఇదైతే మాత్రం చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ వేసేటప్పుడు అంటుకోకుండా ఉండడానికి ఫస్ట్ ఆయిల్తో మొత్తం లోపలతో స్ప్రెడ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేస్తే సరిపోతుంది, ప్రతిదానికి అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత చేయడానికి పిండి మౌల్ని తీసుకోవాలండి. మౌల్ని తీసుకొని జంతికలు చేస్తే గొట్టంలోని ఫిల్ చేసుకోవాలి.
ఇలా ఫిల్ చేసుకొని ఫిల్ చేసుకొని పైన లిడ్ క్లోజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్, ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్కి కింద ఆయిల్ రివర్స్ చేసి దానిపైన ఆయిల్ స్ప్రెడ్ చేసి మనం జంతికలు చేసే మౌల్డ్తోని ఇలా జంతికలు వేసుకోవడమేనండి. ఈ విధంగానే జంతికలు వేసే మౌల్డ్తో మొత్తం జంతికలు అనేవి వేసుకోవడమే. వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత కాగిన ఆయిల్లోని ఇలా మౌల్డ్లో వేసుకున్న ఇలా మౌల్డ్తో వేసుకున్న జంతికలు వేసుకోవడమేనండి. ఇలాగ ఆయిల్ కిందన వేసి పైన జంతికలు మౌల్డ్ జంతికలు వేయడం వల్ల అది ఈజీగా తీసుకొని వేసుకోవచ్చండి. అంటే అటు ప్లేట్కి అంటుకోవడం అలా ఏమి ఉండదు. ఇలా తీసుకున్న జంతికలు ఇలాగ బాగా ఆయిల్ అయిన కాగిన ఆయిల్లో వేసి ఫ్రై చేసేయడమేనండి. అంతే అండి, క్రిస్పీగా ఉండే వాము జంతికలు అయితే రెడీ. ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you for watching.